బంతి బంతిని లేపేసి ఫ్రెండ్స్ అదైతే ఉంది కదా, బొక్కలు అయితే ఉన్నాయి కదా తూములు. ఆ తూములలో అయితే నేనైతే వెళ్ళటం అయితే గ్రహ గమనించాను. ఇప్పుడు కూడా ఇట్టయితే వెళ్ళింది అది. దీంట్లోనే నైట్ అయితే ఇక్కడే ఉంటున్నట్టుంది. దాన్ని అయితే మనం చూసి అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజైతే మనం అయితే మేము ఉండే అడవి ప్రదేశం కాబట్టి మన అడవి ప్రదేశంలో మేము ఏంటంటే ఒక దగ్గర అడవిలో ఉన్నాం, అక్కడ పక్కన మామిడి తోట ఉంటే మామిడి తోటలో ఉన్నాం అనమాట. ఇక్కడైతే ఐదు కేజీల జంగు పిల్లి అయితే తిరుగుతుంది ఫ్రెండ్స్. అంటే జంగు పిల్లి అంటే మీకు ఐడియా ఉందా లేదో తెలియదు కానీ అడవి పిల్లి అంటారు. జంగు మా సైడ్ అయితే మేము జంగు పిల్లి అని అంటాము. మామూలుగా తెలియని వాళ్ళు ఏంటంటే అడవి పిల్లి అని అంటారు. ఇళ్లలో తిరిగేది వేరు, అడవిలో తిరిగేది వేరు. ఆ ఆ అడవిలో తిరిగే పిల్లిని తింటే ఏంటంటే ఒక మనకి ఉబ్బసం అనేది వస్తుంది, అంటే ఆవేశం లాగా గురక అనేది అనే ఉబ్బసం వస్తుంది కదా, ఆ ఉబ్బసం అనేది తగ్గుతుంది ఆ అడవి పిల్లి మాంసం తినటం వల్ల. అయితే చూసారు కదా, ఇది ఏం వైర్ అనుకుంటున్నారా? మామూలుగా మనం బ్రేక్ వైరు అంటాం కదా, బైకులకు బ్రేక్ వైర్ ఉంటుంది చూడు, ఆ వైర్తో అయితే కట్టాము. ఇప్పుడైతే మనం అది ఒక కాలువ కాలువలో అనేది తిరుగుతుంది అది. ఆ ఏరియాని చూసి మనం అయితే ఉచ్చులు అయితే కడదాం, వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఇదిగోండి కాలువ అయితే చూస్తున్నారు కదా, ఈ కా ఈ కాలువ అయితే తిరుగుతుంది అది. నేనైతే ఆల్రెడీ దాన్ని బాగా గమనించాను. కాళ్ళలో కూడా ఒకడైతే చూసుకుందాం మనం. ఫ్రెండ్స్ అదైతే ఉంది కదా, బొక్కలు అయితే ఉన్నాయి కదా తూములు. ఆ తూములలో అయితే నేనైతే వెళ్ళటం అయితే గ్రహ గమనించాను. ఇప్పుడు కూడా ఇట్టయితే వెళ్ళింది అది. దీంట్లోనే నైట్ అయితే ఇక్కడే ఉంటున్నట్టుంది. దాన్ని అయితే మనం చూసి అయితే వేద్దాం. ఇప్పుడు ఉచ్చులు అయితే వేస్తున్నాము. ఇంకొంచెం ముందు కూడా తర్వాత చూద్దాము, ముందు ఏమైనా బాగుందో లేదో అనేది కూడా. ఫ్రెండ్స్ ఇదైతే ఇక్కడే ఇక్కడైతే వేద్దాం మనం ఉచ్చులో. చూస్తున్నారు కదా, ఇదైతే ఎడైతే కట్టుకుందాం. ఎలా కడుతున్నా కూడా చూపిస్తా చూడండి మీకు. అంటే మనం మనం ఏంటంటే వేసేటప్పుడు నీట్గా శుద్ధం చేసుకుంటే ఏంటంటే మనకి గూటం అయితే మనమైతే గూటం అయితే పాతుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికైతే కడదాము. చూడండి ఎలా ఉన్నాయి ఉచ్చులు అనేది కూడా. అంటే సేమ్ కుందేలు ఉచ్చులాగే ఉంటాయి, కానీ ఇదేంటంటే కొద్దిగా వైర్ అనేది లావు ఉంటుంది అనమాట సైజు. కుందేల మోసం ఏంటంటే అది ఈ కుందేల మోసం కన్నా ఈ జంగుబిల్లి మోసం అనేది ఇంకా చాలా బాగుంటుంది. చూద్దాం మన లక్ ఎలా ఉంటుందో ఏందనేది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా అనేది సైడ్ కూడా మన తాళ్ళు అయితే కట్టుకోవాలి. ఫ్రెండ్స్ చూసారు కదా, మనం కుందేలు ఉచ్చులు ఎలా వేసుకుంటాం సేమ్ అలాగేను. ఈ జంగుబిల్లి మోసం అనేది చెప్పాను కదా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. కావాలంటే మీ పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కూడా అడగండి జంగుబిల్లి మోసం ఎలా ఉంటుంది అనేది. అంటే మా లాంటి గిరిజనులు మా తాత వాళ్ళ కాలంలో అయితే ఇట్లాగా వేట చేసుకొని ఎక్కువ శాతం వేట చేసుకుని బతికేవాళ్ళు. మా జనరేషన్ వచ్చేలాకే తగ్గిపోయింది, కానీ అప్పుడైతే మా తాత వాళ్ళు అదే ఇదే పని అంటే ఫ్రెండ్స్, వేరే పని అయితే ఉండేది కదండి మా తాతలకైతే. ఫ్రెండ్స్ మనం ఏంటంటే కుందేలకైతే ఇంతే కట్టాలి, జంగుబిల్లికి ఏంటంటే ఇంకొంచెం ఎత్తు అయితే కట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇంకొంచెం ఎత్తు కట్టుకుంటే ఏంటంటే ఇంకొంచెం ఎత్తు కట్టుకుంటే ఏంటంటే జంగుబిల్లి అనేది ఎత్తు ఉంటుంది. అదే కాకుండా ఐదు అడుగులు జంగుబిల్లి ఫ్రెండ్స్ ఇది.
అంటే ఈ కంతలు అనేది బూడ్చుకుంటే ఏంటంటే అంటే ఈ కాళ్ళలోనే తిరుగుతుంది కదా, గ్యారెంటీగా మనం అయితే ఉదయాన్నే అయితే వచ్చి చూద్దాం పడిందా లేదా అనేది కూడా తెలిసిపోతుంది మనకు. ఫ్రెండ్స్ మనం అయితే నిన్నైతే ఉచ్చులేసాం కదా, చూద్దాము ఈ రోజు ఏమన్నా పడి ఉంటుందేమో. అంటే నిన్న సాయంత్రం వేసాము, కొద్దిగా రావటం అయితే పొద్దున్నే ఎండబడిపోయింది. ఇప్పుడు అంటే ఏడున్నర అలా దాటిపోయింది, ఎండ కూడా వచ్చేసింది బాగా. చూద్దాం మనం ఏమైనా పడిందా లేదా అనేది కూడా. అక్కడైతే ఖచ్చితంగా నాకైతే నమ్మకం అయితే ఉంది గ్యారెంటీగా పడుతుందని. వీళ్ళైతే చూద్దాం చూద్దాం రండి. ఇది బంతి బంతిని లేపే ఫ్రెండ్స్ చూసారు కదా, బంతిని చూడండి ఎలా చేసేసిందో, గందరగోళం అయితే చేసేసింది ఫ్రెండ్స్ బంతిని అయితే. చూసారు కదా, అసలు మనం అనుకోలేదు. చూడండి అసలు ఎట్ట చేసేసింది బంతిని, గందరగోళం అయితే చేసేసింది. సాయంత్రం మనం ఇక్కడ ఇక్కడైతే పాతాం కదా, చూడండి బంతిలో ఈ కన్నులు అయితే పడినట్టుంది, గందరగోళం అయితే చేసేసింది ఫ్రెండ్స్. మనం అయితే అనుకున్నంత స్థాయిలో అయితే పడలేదు. ఈ రేపు ఏంటంటే మొత్తం బంతులు అయితే కట్టేద్దాం ఫ్రెండ్స్. మొత్తం కట్టి మీకు ఖచ్చితంగా పడింది అయితే చూపిస్తాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. ఈ ఉచ్చులు ఎలా తయారు చేస్తారో అనే వీడియో కావాలా వద్దా అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. రేపైతే సరికొత్త ట్రాపింగ్ వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. ద్వారా సెలవు తీసుకుంటూ ఓకే బాయ్ ఫ్రెండ్స్.